నువ్వు చదువుకుని పెద్ద ఆఫీసర్ కావాలరా వెళ్ళు చదువుకో చదువుకోపోరా చందు ఈ క్యారేజ్ తీసుకెళ్లి పొలంలో నీళ్లు పెడుతున్నా వీరే నువ్వు చదువుకోరా చదువుకో ఇటీవ్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి చదువుకునే వాడికి పనులు చెప్పొద్దని ఏంటయ్యా మీరు వాడికి ఏం పని చెప్పనీయరు పని చేయడానికి నేను ఉన్నాను కదే అది కాదండి ఎదిగొచ్చిన కొడుకు మీకేదో చేదోడు వాదుడుగా ఉంటాడని చిన్న చిన్న పనులు చెప్తున్నా దానికి మీరు వాడేం పని చేయనక్కర్లేదు ఆ కష్టాలేదో మనమే పడదాం వాడికి మంచి ఉద్యోగం వస్తే చాలు ఈ బాధలన్నీ మనతోనే పోనీయే ఎలా నాకు హారం కొనిపెట్టాలి కొనిస్తాలే ఏ సుబ్బారావు ఈ రోజు అంత సంతోషంగా ఉన్నావు అంతా సంతోషమేరా నా కొడుకు తొంభై మూడు శాతం మార్కులు తో ఫస్ట్ క్లాస్ లో నీ కొడుకు జాబ్ రావడం గ్యారంటీ నీ అప్పులన్నీ తిరగడం గ్యారెంటీ అవునరా పదవే చాలా కష్టపడ్డాడు ఏంటి సుబ్బారావు బాధకున్నావు ఏంటి సంగతి ఏం చేస్తాడు రా మూడు సంవత్సరాలు అయినా వాడి కొడుకు జాబే రాలేదు ఓ నిజంగా పాస్ అయ్యాడు లేక పాస్ అయ్యానికి గొప్పలు చెప్పుకుంటున్నాడు ఎవడ ఏంటండి మీరింకా పడుకోలేదా ఏం ఆలోచిస్తున్నారు మూడు సంవత్సరాల నుంచి వాడికి ఉద్యోగం రాలేదని వాడు నిజంగా ఇంజనీరింగ్ పాస్ అయ్యాడా అని ఊరంతా హేళన చేస్తుంటే గుండెల్లో గుణపాలించినట్టుంటే వాడికి ఏదో రోజు ఉద్యోగం వస్తుంది అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి ఖచ్చితంగా వస్తుందిలేండి ఏం ఆలోచించకుండా పడుకోండి వస్తానా ఇన్నాళ్లకు మంచి ఉద్యోగం వచ్చింది జాగ్రత్తగా వెళ్ళా సరే వెళ్ళొస్తానమ్మా నమస్తే అన్నా నేను చందుని పత్నం పంపించింది నిన్నేనా అవునన్నా చూడటానికి బాగా చదువుకున్నట్టున్నావు అవునన్నా ఇంజనీరింగ్ చదివాను ఇంజనీరింగ్ చదివి మరి తమ్ముడు టీ బాబాయ్ సరేలారా మీ సాఫ్ట్వేర్ అబ్బాయి డబ్బులు పంపించాడు అరేయ్ అన్న చూస్కో బాబు టీవో అన్న టీ తీసుకో ఆ అన్న అన్న టీ నన్ను నానా. ఇదే నష్ట నువ్వు చేస్తున్నా సాఫ్ట్వేర్ ఉద్యోగం ఏ చెబం రానా ఊర్లో ఉండి బాధపడుతున్న మిమ్మల్ని చూడలేక ఇంటి మీదకొస్తున్న అప్పుల వాళ్ళని చూడలేక సూటిపోటి మాటలట్టుగా జనాల్ని చూడలేక ఊరు వదిలేసి జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి వచ్చేసానా మిమ్మల్ని మోసం చేయలేదు అయినా ఆ తప్పు అప్పు చేసి చదివించిన మీది కాదు అలాగని కష్టపడి చదివినా మాది కాదు ఈ తప్పు అంతా మనం ఓటీసి గెలిపించిన ఈ ప్రభుత్వాన్ని ఆ నాయకుడిది కొత్త నాయకుడు వస్తే కొత్త కంపెనీలు కొత్త ఫ్యాక్టరీలు కొత్త ఉద్యోగాలు వస్తాయనుకున్నా ఒక్క కంపెనీ రాలేదు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు నాన్న అతనికి అనుకూలంగా లేవని రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీలన్నీ వెళ్ళకొట్టాడు నాన్న ఇంకా ఉద్యోగాలు ఎలా వస్తాయి నాన్న ఏపీఎస్సి నుంచి ఇస్తానన్న రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వనేలేదు ఏటా ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ ఊసే లేదు మెగా డిఎస్సి అంటూ దగా చేసి ఐదేళ్ల కాలం కేవలం కబుర్లతో గడిపేసి నిరుద్యోగుల్ని నిలువున మురిచేశాడు నాన్న కూతుర్ని చూడటం కోసం స్పెషల్ ఫ్లైట్స్ ఎక్కి విదేశాలకు వెళ్తాడు కానీ ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కోసం కనీసం ప్యాలెస్ దట్టి బయటకు కూడా రాన్నాను ఈ సీఎం ఇలాంటి వాడు సీఎంగా ఉంటే మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా వస్తాయి నాన్న జగన్ లాంటి నాయకుడు ప్రభుత్వంలో ఉన్నంత వరకు మాలాంటి చదువుకున్న యువతకు టీ షాపుల్లో మటన్ షాపుల్లో చేపల్ మార్కెట్లో పనిచేయడం తప్ప వేరే గత గతంలో చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకురావడం కోసం చేతిలో ఫైల్స్ పట్టుకొని న్యూయార్క్ వీధుల చుట్టూ తిరిగాడు బిల్గర్స్ చుట్టూ ప్రదక్షిణాలు చేశాడు మళ్ళీ ఆయన సీఎం అయితే తప్ప మన రాష్ట్రానికి కంపెనీలు రావు మాకు ఉద్యోగాలు రావు మన జీవితాలు మారవు చెప్పింది పిల్లలు బాగా చదివితే ఉద్యోగాలు వస్తాయనుకున్నాను కానీ ఉద్యోగాలు రావాలంటే పాలించేవాడు సమర్థుడే ఉండాలని ఇప్పుడే తెలుసుకున్నాను ఈసారి అలాంటి నాయకుడిని ఎన్నుకున్నాం మన తప్పును మనమే సరిదిద్దుకుందాం అవునన్నా